చేసుకుందాం. ఆ యొక్క జగన్మాత అయినటువంటి తిరుపతమ్మ అమ్మవారి సన్నిధిలో ఈ రోజున ఈ యొక్క పెద్ద కంచి, పెనుగంచి ప్రోలు వాడుకలో వచ్చిందిలే కానీ ఈ గ్రామం పేరు పెద్ద కంచి. ఈ పెద్ద కంచి పుణ్యక్షేత్రంలో మనం కూర్చొని ఆ అమ్మ సన్నిధిలో అమ్మ మాకు ఇది కావాలి అని చెప్పి మనకున్నటువంటి కోరికలన్నీ చెప్పుకుంటున్నాం. అమ్మ దగ్గరికి వచ్చి ఒక్కసారి నమస్కారం చేస్తే చాలు, మన మనస్సుల్లో ఏవైతే కోరికలు ఉన్నాయో అమ్మకి అన్నీ తెలుసు. ఇది తెలుసు, ఇది తెలియదు అన్నది ఏదీ ఉండదు, అన్నీ తెలుసు అమ్మకి. కాబట్టి అమ్మ దగ్గర కూర్చున్నాం, మళ్ళీ ఒక్కసారి మన మనస్సు తృప్తి కోసం ఆ యొక్క అమ్మవారి దగ్గర సంకల్పాన్ని చేసుకుందాం. అందరూ కూడా మనసులో అనుకోండి, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనస్సంకల్ప సిద్ధ్యర్థం లోక సంరక్షణార్థం శ్రీ గోపయార్య సమేత తిరుపతాంబ దేవత ముద్దిశ్య శ్రీ గోపయార్య సమేత తిరుపతాంబ దేవత ప్రీత్యర్థం కళ్యాణ మహోత్సవం కరిష్యే ఇది సంకల్ప్య. అమ్మవారి దగ్గర మనం సంకల్పం చేసుకున్నాం. ముందుగా గోత్రం చెప్పుకున్నాం. గోత్రము అంటే అందరికీ తెలియకపోవచ్చు. క్షీరసాగర మథనం జరుగుతూ ఉన్నప్పుడు గోవులు కొన్ని వచ్చాయి. ఆ గోవుల నుండి కొంతమంది ఋషులు ఆ గోవుల్ని సంతతిని కాపాడుకుంటూ వృద్ధి చెందుకుంటూ వచ్చారు. అలా ఋషుల ద్వారా వచ్చినదే గోత్రం. గోత్రం చెప్పుకొని తర్వాత మన పేర్లు చెప్పుకుందాం. ఇంట్లో యజమాని పేరు చెప్పుకుందాం. మమ సహ కుటుంబానం అంటే మా కుటుంబం మొత్తం కూడా, భార్య, పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వీళ్ళందరూ మన కుటుంబం. ఈ కుటుంబం మొత్తం కూడా ఎప్పుడు అమ్మవారి దయ వల్ల క్షేమంగా ఉండాలని, ధైర్యం కలగాలి. ఏ పని చేయాలన్నా ధైర్యం ఉండాలి. ధైర్యం కలగాలని, విజయం చేకూరాలని, ఐశ్వర్యం కలగాలని ధర్మం, మన యొక్క ధర్మం చాలా గొప్పది. హిందూ ధర్మం, మతం కాదు మంది ధర్మం ఆచరించేది. ఈ యొక్క ధర్మం ఇప్పటిది అప్పటిది అంటానికి అంతులేనటువంటిది. రాముడు ఉన్నాడు అంటానికి సాక్ష్యాలు ఉన్నాయి, కృష్ణుడు ఉన్నాడు అంటానికి ద్వారక ఉంది. అమ్మవారు ఇక్కడే నడయాడారు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అంశాన కొల్లా వాళ్ళ ఇంట్లో జన్మించినటువంటి ఆ అమ్మ కాకాని వారి ఇంట్లో కాలు పెట్టి సిరి సంపదలన్నీ ఎన్నో చూపించింది ఆ యొక్క అమ్మ జగన్మాత. ఆ అమ్మ కూడా నడయాడినటువంటి ప్రదేశం. మన యొక్క ధర్మం చాలా గొప్పది. ఆ ధర్మాన్ని మనం ఆచరించాలి. కామ్యం, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కోరిక.